రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయనే నానుడి మాజీ మంత్రి రోజా విషయంలో అతికినట్లు సరిపోతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సినిమాల్లో ఒక వెలుగు వెలిగి రాజకీయాల్లోకి వచ్చిన రోజా ఎన్నో కష్టాలు ఎదుర్కొని ఒక స్థాయికి చేరుకున్నారు. రాజకీయంగా ఎంతో కష్టపడి ఒక్కో మెట్టు పేర్చుకుని ఆమె నిర్మించుకున్న సామ్రాజ్యం ఓటమి తర్వాత ఒక్క పెట్టున కూలిపోయిందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి చేపట్టిన తర్వాత సొంత పార్టీలోనే శత్రువులను పెంచుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత రోజా రూటు మార్చింది. అప్పటి వరకు పార్టీకి అండదండలుగా ఉన్న నేతలను అధికారానికి దూరం చేసింది. అదే సమయంలో కుటుంబ సభ్యులను తెరపైకి తెచ్చి పదవులు అప్పచెప్పింది. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సీనియర్ నాయకులను కాదని తన సొంత మనుషులని టీడీపీ నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇచ్చి పదవులు కట్టబెట్టారు రోజా. దీంతో వైసీపీలో అసమ్మతి నాయకులు ఎక్కడ తమ సమ్మతిని దాచుకోకుండా ఆమెకు వ్యతిరేకంగా పనిచేస్తామని బాహటంగా ప్రకటించారు. రాజకీయంగా అవకాశాలను అందిపుచ్చుకున్న రోజా వైసీపీ ప్రభుత్వంలో బలమైన రాజకీయ శక్తిగా మారారు. అయితే రాజకీయంగా ఆమె చేసిన తప్పులు ఇప్పుడు శాపంగా మారాయనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. వాక్చాతుర్యమే తన బలమని ఇంతకాలం నమ్ముతూ వచ్చిన రోజా చివరకు తన మాటలతో అందరినీ దూరం చేసుకున్నారు. గత ఐదేళ్లలో అదుపులేని మాటల వల్ల రాజకీయంగా కనుమరుగయ్యే పరిస్థితిని తెచ్చుకున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష నేతలపై వ్యక్తిగత దూషణలు రోజా స్థాయిని దిగజార్చడం, ఆమె పేరెత్తితే ప్రజలు యావగించుకునే స్థితి ఎదురవ్వడం వ్యక్తిగతంగా రోజాకు ఆమె పార్టీ వైసీపీకి తీవ్ర నష్టం చేసిందంటున్నారు. పురుష వ్యాఖ్యలతో ప్రత్యర్థులతో శత్రుత్వం పెంచుకున్న రోజా సొంత పార్టీలోనూ ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలకు గిట్టని వారిగా మారిపోయారనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడైనా నెగ్గాల్సిందే తప్ప తగ్గేలేదు అన్నట్లుగా రోజా నేర్పిన రాజకీయం బెడిసి కొట్టడమే ప్రస్తుతం ఆమె దుస్థితికి నిదర్శనమంటున్నారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా కార్యకర్తలకు దూరమైన రోజాను అంతా పొలిటికల్ విలన్ గా చూస్తుండడమే చర్చనీయాంశమవుతుంది. పార్టీ అధినేత చెప్పినా రోజాతో చేతులు కలపడానికి పార్టీ నేతలు ఇష్టపడకపోవడంతో నగరిలో రోజా ఓటమి మూటగట్టుకోవాల్సి వచ్చింది. మంత్రి పదవి, మాజీ సీఎం జగన్ వద్ద పలుకుబడితో నగరిలో తనకు తిరిగే లేదన్నట్లుగా చక్రం తిప్పిన రోజా ఇప్పుడు పార్టీలో గ్రూపులను తట్టుకోలేకపోతున్నారంటున్నారు. మంత్రిగా ఉండగానే ఆమెను వ్యతిరేకించిన నేతలు ఇప్పుడు మాజీ అవ్వడంతో ఏమాత్రం ఖాతరు చేయడం లేదు. ఓడిన తర్వాత కనీస పరామర్శకు కూడా కార్యకర్తలు ఇష్టపడకపోవడం నియోజకవర్గంలో ఆమె దుస్థితిని తెలియజేస్తోందంటున్నారు. అయితే నగరిలో రోజా ఓటమికి తీవ్ర ప్రజా వ్యతిరేక కారణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో రోజా బోటాబోటీ మెజారిటీతో మాత్రమే గెలిచారు. దానిని గుర్తించి రోజా మసులుకొని ఉంటే సరిపోయేది. కానీ జగన్ ప్రభంజనం మళ్లీ వీస్తుందని, సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజలు తనను గెలిపిస్తారులే అన్న అతి ధీమాను ప్రదర్శించారు రోజా. కానీ ప్రజలు తన ప్రవర్తనను గమనిస్తున్నారన్న విషయాన్ని గ్రహించలేకపోయారు. తప్పుల మీద తప్పులు చేస్తూ ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. అయితే తనకంటూ రాజకీయ నేతగా మంచి ముద్ర చాటుకున్నారు. ఈ ఐదేళ్ల పాటు ప్రజా సమస్యలపై ప్రజల కోసం పోరాడితే మరోసారి తనకంటూ సత్తా చాటుకునే అవకాశం ఉంది. మరి ఆమె ఎలాంటి ప్రయత్నం చేస్తారో చూడాలి.